మాలల సంక్షేమం కోసం, సామాజిక అభివృద్ధి కోసం పివి రావు చేసిన కృషి వెలకట్టలేనిదని మాల మహానాడు ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షుడు అల్లిబిల్లి నరసింహరావు అన్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేసి వర్గీకరణ ఆపిన ఘనత పివి రావుకే దక్కుతుందన్నారు. మాల మహానాడు జాతీయ నాయకుడు పివి రావు 18వ వర్ధంతిని సిద్దిపేట జిల్లా కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పివి రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాల మహానాడు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు ఎల్లేష్తో కలిసి ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేసి వర్గీకరణ ఆపిన ఘనత పివి రావుకే దక్కుతుందన్నారు. వర్గీకరణకు వ్యతిరేకంగా హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై 2 లక్షల మంది మాలలతో ధర్నా చేస్తే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు మాలలను గుర్రాలతో తొక్కించాడని, అప్పుడు తలకు గాయమై పివి రావు కోమాలోకి వెళ్లాడని గుర్తు చేశారు. పివి రావు ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ మాలల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు.
పివి రావు 18వ వర్ధంతి సందర్భంగా సిద్దిపేటలో ఆయనకు మాలమహానాడు తరఫున అందరము నివాళి అర్పించాము. అదేవిధంగా మాలమహానాడు తరఫున జాతీయ అధ్యక్షుడు కూడా ఈరోజు హైదరాబాద్లో వాళ్ళు జరుపుతున్నారు. కాబట్టి పివి రావు ఆ రోజు ఏదైతే పోరాడి వర్గీకరణ సుప్రీంకోర్టులో కొట్టేసిందో, ఇప్పుడు కొందరు మళ్ళా వర్గీకరణ మీద మాట్లాడుతున్నారు. కాబట్టి దాన్ని మేము వ్యతిరేక చేస్తున్నాము. కాబట్టి ఎక్కడ ఏది జరిగినా మాలమహానాడు పోరాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పివి రావు గారు చేసినటువంటి సేవలు అనేకమైన సేవలు ఉన్నాయి. ఆనాడు మాలా మాదిగా విడిపోతున్న సందర్భంలో తన ఐఏఎస్ క్యాడర్ ఉద్యోగాన్ని వదిలేసి మాలల కోసం మాల మహానాడును స్థాపించి తాను అనేక ఉద్యమాల ద్వారా ఉద్యమాలు చేయడం జరిగింది. తర్వాత సుప్రీంకోర్టులో చెన్నయ్య గారితో వర్గీకరణకు వ్యతిరేకంగా కేసు వేసి కేసు గెలవడం జరిగింది. సుప్రీంకోర్టులో విజయం తర్వాత మళ్ళీ వేరే కుట్ర పంపితే ఢిల్లీ వరకు తన ఉద్యమాన్ని తీసుకుపోయి అక్కడ దీక్ష చేయడం జరిగింది. అలాగే మన హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఒక 6 లక్షల మందితోటి ముట్టడించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గుర్రాలతోటి దొక్కించి ఆరుగురి మాలల ప్రాణాలు తీసిరు. అప్పుడు చెన్నన్న గారికి కూడా తీవ్ర గాయాలైనాయి. పివి రావు గారి నెత్తి పగిలిపోయి అయినా కూడా కోమాలకు పోవడం జరిగింది. అలాగే ఈరోజు పివి రావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు మేము ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఆయన బాటలోనే కొనసాగుతామని మేము తెలియజేస్తూ ఉన్నాము.
సిద్దిపేటలో ఏ ఒక్క ఉన్నత పదవిలో లేని మాలలకు సుడా చైర్మన్ బాధ్యతలు అప్పగించాలని మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు జంజిరపు ఎల్లేష్ డిమాండ్ చేశారు. గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న బొమ్మల యాదగిరి సుడా చైర్మన్ గా నియమితులు కావడానికి అన్ని రకాల అర్హతలు కలిగి ఉన్నాడన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున ఆయనకు సుడా చైర్మన్ గా అవకాశం కల్పించాలని కోరారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిద్దిపేటలో ఉన్నటువంటి సుడా చైర్మన్ పోస్టుకు ఎవరు అని అర్హులు అని చూస్తూ ఉంటే ఒక 20 సంవత్సరాల నుంచి దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బొమ్మల యాదగిరి ఆయన ఒక మాల సామాజిక వర్గంలో ఉండి కాంగ్రెస్ పార్టీకి తన ఆస్తులు కోల్పోయినా కాంగ్రెస్ పార్టీ ఎంబడే ఉన్నాడు. కాబట్టి ఆయనకు సుడా చైర్మన్ పోస్టు ఇవ్వాలని అడుగుతున్నాం. ఎందుకనంటే ఒక 70 సంవత్సరాల ముందే మన మున్సిపల్ ఏర్పడినప్పటికీ ఇంతవరకు ఒక దళితునికి అవకాశం రాలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడ సుడా చైర్మన్ పోస్టు ఏదైతే ఖాళీ ఉందో మీరు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బొమ్మల యాదగిరికి ఇవ్వాలని మేము మాలమహానాడు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము.